అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే చూడండి, మనకి శారీ పిన్స్ అనమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ designs తోటి అయితే నేను తయారు చేసుకున్న శారీ పిన్స్ అండి. నాకే కాదనమాట, ఫ్రెండ్స్కి కూడా నేను చేసుకున్నవి నచ్చి వాళ్ళకైతే నేను చేసి ఇచ్చానమాట. చూడండి, ఈరోజు చూపిస్తాను. నేనైతే ఇప్పటి వరకు శారీ పిన్స్ అయితే తయారు చేసినవన్నీ కూడా చూపిస్తానన్నమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఎవరమైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కొన్ని థ్రెడ్ ఒకే కలర్ అయితే ఒకటి కాదండి. థ్రెడ్ అది పైన చేసే డిజైన్ మాత్రం ఒకేలాగా ఉంటుంది. కొంచెం వేరియేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇంకా నేను కొంచెం థ్రెడ్ ర్యాపింగ్ చేసుకొని ఇంకా చేయాల్సినవి అయితే ఇన్ని ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఇంకా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అయితే తయారు చేసి చూపిద్దామని చెప్పేసి ఇవన్నీ కూడా నా శారీ మ్యాచింగ్స్ అనమాట. శారీ మ్యాచింగ్స్ కోసం అని చెప్పేసి నేనైతే ముందు థ్రెడ్ ర్యాపింగ్ అయితే చేసేసి పెట్టుకున్నానండి. చూడండి, ఇవి ఆల్రెడీ నేను తయారు చేసినవి అనమాట. ఇప్పుడు ఆల్రెడీ నేను తయారు చేసినవి ఇందులో వచ్చేసి నావి పైన పెడతానండి, ఫ్రెండ్స్కి ఇచ్చేవేమో కింద పెట్టేస్తానమాట. నేను వైలెట్ కలర్ శారీ మీద కానీ నేను ఇదైతే తయారు చేశాను. నా బ్యాంగిల్స్ కూడా ఇవే అనమాట. ఒక ఫ్రెండ్కి అయితే బ్యాంగిల్ ఇవే తయారు చేశాను. తనకు కూడా కాకపోతే కొంచెము నాదేమో థిక్ అయితే తనదేమో లైట్ పర్పుల్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి నాది మొగ్గ ప్యాటర్న్ డ్రాప్ వచ్చింది, తన మొగ్గ ప్యాటర్న్ ఏమో స్క్వేర్ వచ్చిందనమాట. కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. మధ్యలో ఫ్లవర్ ప్యాటర్న్ అయితే సేమ్ ఒకేలాగా ఉంటుంది. లీఫ్ వచ్చేసరికేనేమో ఈ I shape వచ్చాయి, ఇవేమో మనకి వచ్చేసి డైమండ్ షేప్ వచ్చాయి అనమాట. కొంచెం కొంచెం వేరియేషన్స్ అయితే ఉంటాయన్నమాట. ఈ పిన్ ఏమో పెద్ద పిన్ను, ఇదేమో కొంచెం చిన్న పిన్ అనమాట. అంతే, కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు మీకు చేస్తూ చూపించిన designs అండి. మీకు అన్నీ కూడా పైన ఇప్పుడు నీకు పైన కనిపించేవన్నీ కూడా నేను ఆల్రెడీ మీకు వీడియోస్ చేసి చూపించాను అనమాట. సేమ్ ఇదే మాదిరిగా ఈ పిన్ తయారు చేశాను ఒక ఫ్రెండ్కి. అంటే ఇదేమో రెడ్ కలర్ మీద ఉన్న గోల్డ్ మీద చేశాను అనమాట. అంటే వాళ్ళకి బ్యాంగిల్స్ కూడా నేను ఎలా చేశానంటే చూడండి, కొంచెం వేరియేషన్స్ అయితే ఉన్నాయి. ఇవి కాసుల బ్యాంగిల్స్ అనమాట. సైడ్ వచ్చేసి ఇట్లా రెడ్ అడిగారు, అయితే తనకైతే ఇలా చేశాను అనమాట. కాసు డిజైన్ మీద నేను సైడ్ డిజైన్ అంటే ఇవి దేని మీదైనా వేసుకోవచ్చు అని చెప్పేసి రెడ్ కలర్ అడిగితే రెడ్ అయితే చేశాను. తనకి మాత్రము ఆల్ మ్యాచింగ్ ఉండాలని చెప్పేసి ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. దేని మీదకైనా పెట్టుకోవచ్చు, ఇది ఏ శారీ మ్యాచింగ్ మీదకైనా హ్యాపీగా పెట్టేయచ్చు. ఇదైతే నాదనమాట, నేను ఇంతకుముందు చేసింది. ఇప్పుడు తనకి నేను ఇది చేశాను అనమాట. ఇది ఒక సెట్ అనమాట తనకి. ఇంకొక ఫ్రెండ్కి వచ్చేసేమో ఈ తను 2 2 బ్యాంగిల్సే, 2 కట్ 2 కట్ బ్యాంగిల్సే కావాలంది. 2 designs అయితే తయారు చేశాను. ఇది కంప్లీట్గా గ్రీన్, ఇదేమో వైలెట్ అనమాట. తనకేమో ఈ వైలెట్ బ్యాంగిల్కున్న ఫ్లవర్ ప్యాటర్న్ నేను సేమ్ ఇది శారీ పింక్ అయితే తయారు చేశాను అనమాట. ఇది ఒక ఫ్రెండ్కి అనమాట.
ఇది ఒక ఫ్రెండ్కి తయారు చేశాను. ఈ రెడ్ కలర్ డిజైన్ తనకి నచ్చిందని చెప్తే నేను ఇలా చేశాను అనమాట. తనకు వచ్చేసి ఇలా చేశాను. ఆల్రెడీ నా దాంట్లోనైతే ఫుల్ వీడియోస్ అయితే బ్యాంగిల్స్ కూడా ఉంటాయండి. ఒకసారి అయితే మీరు చెక్ చేయండి. నేనైతే పింక్ కలర్ మీద తయారు చేశాను అనమాట. కాసులు అండ్ లోటస్ డిజైను చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే 2-4 సైజ్ అనమాట. చాలా ముద్దుగా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. కాబట్టి తను దేని మీదకైనా ఇవి బ్యాంగిల్స్ వేసేసుకోవచ్చు మల్టీపర్పస్గా. అలాగే ఈ పిన్ కూడా దేని మీదకైనా మల్టీపర్పస్గా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి ఇలా తయారు చేశాను అనమాట. ఇవి పైనవి అయితే నాయి అనమాట. కంప్లీట్గా ఇవి నావి పైనవి. ఇంకా తయారు చేయాల్సినవి కూడా ఉన్నాయి. నా శారీ ఇంకా కొన్ని మ్యాచింగ్స్కి ఇవైతే పర్ఫెక్ట్గా ఉంటాయని చెప్పేసి థ్రెడ్ ర్యాపింగ్ అయితే చేసి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, ఇదండి వీడియో. ఇప్పటి వరకు నేను తయారు చేసిన designs అయితే ఇదొకటి అనమాట. ఇది మనకి వచ్చేసి ఇది కూడా నేను వీడియో చేశానండి. చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదొకటి అనమాట. ఇది కూడా మన వీడియో లెంత్ వీడియోలోనైతే ఇది పూర్తిగా ఎలా చేయాలనేది అయితే వీడియో ఉంటుంది. థ్రెడ్ ర్యాపింగ్ కూడా ఉంటుందండి. ఇది కూడా నేను ఫుల్ వీడియో అయితే చేశాను. మీరు షార్ట్లు చూస్తే మీకు అర్థం అవ్వండి. ఎప్పుడైనా ఫుల్ వీడియో మాత్రం మీకు అవసరము అనుకుంటే పూర్తిగా చూసేయండి. లేదు అంటే గనక మీరు అవసరం లేదు అనుకుంటే చూడపోయినా పర్వాలేదు. ఎందుకు అంటే మీకు చూడటం వల్ల ఇవి తయారు చేసుకోవడం అయితే వస్తాయి. ఇప్పుడు మన చేతులతోటి మనం చేసుకుంటే ఇది పూర్తిగా చూడండి. నేను వచ్చేసి సింపుల్గానే చేశానన్నమాట. ఇవి వచ్చేసి డ్రాప్ తీసుకున్నాను. డ్రాప్ కుందన్స్ తీసుకొని మధ్యలో ఒకటే స్క్వేర్ వేసాను. వేసేసి ఇలా సింపుల్గా తయారు చేశాను అనమాట. ఎందుకు అంటే మీ చేతులతోటి మీరు తయారు చేసుకుంటారని చెప్పేసి నేను ఇలా ప్రిపేర్ చేశానండి. అంటే ఇలా తయారు చేసినవి చూసి మీరు కూడా చేసుకుంటారు అనే ఒక వీడియో అయితే చేశానన్నమాట. ఎందుకు అంటే మన అందరికీ నేనైతే చేసి ఇవ్వలేనండి. ఎందుకంటే నేను కేవలము నాకు చేయటం వచ్చి మీకు చూపిస్తున్నాను అనమాట నా ఛానల్ ద్వారా. మీకు నచ్చితే మీరే చూసి చేసుకుంటారు కదా అని చెప్పేసి ఒక ఆలోచనతోటైతే నేను తయారు చేసి చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. తయారు ఎవరైనా చేయొచ్చండి. ఇవి చేయటం అయితే పెద్ద కష్టమేమీ కాదు. నేను సింపుల్ డిజైన్ నుంచి మీకు హెవీగా ఎలా తయారు చేయాలనేది మాత్రం ఈ వీడియోస్లోనైతే నేను చూపిస్తున్నాను. మీకు ఏ థ్రెడ్కి ఎన్ని అంటే ఏ పిన్కి ఎంత పడుతుంది మెటీరియల్. కొంచెం మెటీరియల్ తెచ్చుకుంటే ఒక 100 రూపీస్ మెటీరియల్ తెచ్చుకుంటే 3 పిన్స్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. మనకి కుందన్స్ వచ్చేసి ఒక 100 రూపీస్, పిన్స్ వచ్చేసి ఒక 100 రూపీస్, థ్రెడ్ వచ్చేసి ఒక 3-4 కలర్లు తెచ్చుకొని మీరు ఒక 200 మెటీరియల్ తెచ్చి పెట్టేసుకుంటే హ్యాపీగా 3-4 అయితే చేసుకోవచ్చు. అదే మనం ఇప్పుడు ఈ పిన్ ఒకటి కొనాలి అనుకుంటే ఇది మల్టీపర్పస్ అని చెప్పాను కదా, ఈ పిన్ మీరు తీసుకోవాలి బయట అంటే ఈజీగా ఇది 150 ఉంటుందండి. ఇది 150 కాస్ట్ ఉంటుంది. ఇదైతే 130, 120 ఉంటుందన్నమాట. ఇట్లా థ్రెడ్ ర్యాపింగ్ చేసింది అయితే 120 ఉంటుంది. ఎందుకు అంటే దీనికి ఎక్కువగా కుందన్స్ పడతాయి. నిజానికి ఇవి మనం తయారు చేసుకుంటే మనకి మేకింగ్ ఛార్జెస్ అనేవి ఉండవు. వాళ్ళు పాపం కష్టపడి చేస్తారు, అది చేసే వాళ్ళకే తెలుస్తుందండి, కష్టమైతే ఉంటుంది. అది కూడా గమనించాలి. వాళ్ళు ఇంత ఇంత రేట్లు చెప్తున్నారు అని అంటే తప్పేమీ లేదండి. వాళ్ళ ఏంటంటే వాళ్ళు కూర్చొని ఓపికగా, శ్రద్ధగా చేయాలి కదా! 1, 2 కాదు కదా! ఇలా డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తూ ఉంటారు కదా! పాపం వాళ్ళకైతే మనకి మేకింగ్ ఛార్జెస్‌లయితే ఉంటాయన్నమాట. అదొక్కటి మీరు గమనించండి. అందుకనే వాళ్ళు రేట్ చెప్తారనమాట. వాళ్ళు చెప్పడంలో తప్పేమీ లేదు. ఎందుకు అంటే అది కూర్చొని చేసే వాళ్ళకి మాత్రమే ఆ కష్టం తెలుస్తుంది. నేనైతే ఎవ్వరికీ చేసి ఇవ్వనండి. నా ఫ్రెండ్స్‌కి, నా రిలేటివ్స్‌కి. నేను చేసుకోగలిగి వాళ్ళకి చేయగలిగినంత వరకు చేస్తాననమాట. అంతే తప్ప నేను అమ్మటం అలాంటివైతే ఏమీ ఉండవండి మన ఛానల్లో. కేవలం నాకు వచ్చింది మీరు కూడా ఇంట్లో చూసి ట్రై చేసి నేర్చుకొని మీరు కూడా మీకు మీ పిల్లలకి తయారు చేసి ఇస్తారని చెప్పేసి నేను వీడియోస్ అయితే చేస్తున్నానండి. నాది ప్రతి ఒక్క వీడియోస్ కూడా బ్యాంగిల్స్ దగ్గర నుంచి మీకు శారీ పిన్స్, క్లిప్స్, మీకు టిక్‌టాక్ పిన్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఇయర్ రింగ్స్, మనకి స్టడ్స్ అన్నీ ఉంటాయన్నమాట. మీరు ఏ అయినా చూస్ చేసుకోండి. నేను ఇంకా మంచి మంచి designs తోటైతే మీ ముందుకు వద్దామని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.